కాగా నమస్తే.
ఆ, నమస్కారం అండి.
ఏం సంగతులు అసలు ఈ వారం రోజుల్లో మరి YSRCP వాళ్ళు ఏమో అసలు ఫీజు పోరు అంటున్నారు, నానా హంగామా చేశారు రోడ్ల మీదకి వచ్చి. నిజంగానే ఆ విద్యార్థులందరినీ మోసం చేశాడు ఆ chandrababu naidu?
అది అన్నీ పిచ్చి మాటలు సార్. ఆ? ఏదేదో చేస్తుంటారు, దాని గురించి మనం చెప్పాల్సింది ఏముంది. చిన్నగా ప్రభుత్వం మారింది, ఒక్కో పని ఒక్కో పని జాగ్రత్తగా చేసుకొస్తున్నారు. ఈ ప్రభుత్వం కూడా బాగానే ఉంది. ఉమ్, అది
ఏం బాగుంది అసలు? సూపర్ సిక్స్ అమలు చేయకుండా ప్రజలందరినీ మోసం చేస్తుందని చెప్పేస్తుంటే ఓ పక్క నుంచి
మాటలుగాను పనులకు తేడా ఉంటాయి సార్. మాటలు ఏముంది, మాటలు చెప్తూనే ఉంటారు, అవన్నీ పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఎలా జరుగుతుంది అది చూడండి, గమనించండి.
ఎలా జరుగుతుంది?
ఆ? బాగానే జరుగుతుందండి. ఇప్పుడు నా ఒక్కడి గురించి కాదు, జనాలు చెప్పాలా, జనాలు మంచిదా చెడ్డదా అనేది వాళ్ళే ఆలోచించి చెప్తారు. అది
అంటే రోడ్ల మీద ఉన్న గుంటలు పూడితే కనుక ప్రజలకు ఏం ఉపయోగం? ప్రజలకు డబ్బులు ఎత్తే కదా ఉపయోగం అంటున్నారు కదా.
అవన్నీ అనవసరం సార్. ఇప్పుడు బాగుపడుతుంది రోడ్లు కానీ కాలువలు కానీ మొత్తం ఏదో ఒకటి. ఇంతకుముందు అంత గుంటలు గుంటలుగా అండి, ముసలోళ్ళు సచ్చారు కండి, నడుముల నొప్పులు ఆ, ఎలా ఉండేది అప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉంది కదా సార్. ఆ, కళ్ళతో చూస్తే అర్థమవుతుంది. ఉమ్, అది
అంటే మీకు కనిపించిన తేడా ప్రధానంగా మరి గడిచిన ఐదు సంవత్సరాలు అయితే బటన్లకి డబ్బులు వేసేసాను డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లలో. ఇప్పుడు ఆ డబ్బులు పడటం లేదు, ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ. మరి
అనవసరం పథకాలు పెట్టి నాశనం, ఖజానా అంతా నాశనం చేయటం వేస్ట్ సార్. మంచి విషయానికి చేస్తే ఉత- వృధా పింఛను మూడు వేలు ఇచ్చారు గతం, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు. అదే వాళ్ళకి సంపాదన, దాంట్లోనే బతుకుతున్నారు. ఏం సార్, నెల నెల బియ్యం, రేషన్ కార్డులు అన్నీ బాగానే వస్తున్నాయి. అది ఇంకేంటి సార్ చెప్పండి. అది
అంటే కొత్త రేషన్ కార్డులు ఇవ్వటం కానీ ఇలాంటివి అసలు ఏం లేదు. అసలు కొత్త పథకాలు కూడా అమలు చేయట్లేదు, చెప్పిన పథకాలే అమలు చేయట్లేదు. తల్లికి వందనం అంటున్నారు, అసలు బస్సు ఏందో జిల్లా వరకే పరిమితం అంటున్నారు. ఎందుకు ఇంటి వరకు పరిమితం చేసుకోవచ్చు కదా అని చెప్పి సెటైర్లు వేస్తున్నారు కదా.
కాదండి, అనవసరం మాటలు. ఒకటంటే ఒకటి చెప్తారు. ఓపిక పడితే మే నెల నుంచి ఎంతమంది ఉంటే అమ్మ వందన వేస్తా అంటున్నారు. చూద్దాం, గమనిద్దాం. అది
మరి బస్సు కూడా జిల్లా వరకే అంటున్నారు, దీన్ని అసలు ఎలా ఉండాలంటారు?
ఆ విషయం నాకు తెలియదు సార్. అది
ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే కనుక మరి ప్రజా సమస్యలపై పోరాటం చేసేస్తాను నేను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి నిన్న పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు కూడా ప్రజలను కలవకుండా ఎందుకని పక్కకెళ్ళిపోయారు అంటారు?
ఆయన అదో అదొక టైప్ సార్. ఇంకేం చెప్పాలా, మనం చెప్పలేము. వచ్చే మూమెంట్లో గెలిపియండి, జనాలే చెప్తారు దానికి విషయం ఏందో, మంచిది చెడ్డది అనేది. ఆ.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ పదే పదే చెబుతుంది, తొమ్మిది నెలల్లో ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత వచ్చేసింది, ఇంత వ్యతిరేకత ఎప్పుడు ఏ ప్రభుత్వానికి రాలేదు అంటున్నారు కదా, అది వాస్తవం అనుకోవాలంటారా?
అబద్ధం సార్, అది అబద్ధం.
ఎందువల్ల అంటారు?
అది అన్ని ఆ పిచ్చి మాటలు, గాలి కబురు మాటలు, అనవసరం మాటలు వేస్ట్ సార్. అది
ఏం వేస్ట్ అంటారు? వ్యతిరేకత రాలేదంటారా?
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు వంద వంద చెప్తారండి, గెలిచిన వాళ్ళు మాట నిదానంగా మాట్లాడి చెప్తారు. అది
అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదంటారు మీరు?
లేదు లేదు సార్, ప్రభుత్వమే
ఏ విషయంలో లేదని మీరు ఎలా చెప్పగలరు? అంత డ్యామ్ షూర్గా ఎలా చెప్పగలరు?
ఇప్పుడు దాకా కళ్ళకు కనపడుతుంది సార్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకు వస్తున్నాడు కదా, దాంట్లో దాచేదేముంది? రియల్గా చేస్తున్నారు, చేస్తారు కూడా. అది
అది ఇంకో పక్క నుంచి చూసుకుంటే కనుక రాష్ట్రంలో హత్య రాజకీయాలు పెరిగిపోయినాయి, అరాచకం పెరిగిపోయింది, రెడ్ బుక్ రాజ్యాంగం పెరిగిపోయింది అనే మాట అయితే వాడుతున్నారు కదా మరి అంబటి రాంబాబు దగ్గర నుంచి వీళ్ళందరూ.
అబద్ధం సార్, అది పచ్చి అబద్ధం. అది అవన్నీ నమ్మే మాటలు కాదు, పచ్చి అబద్ధం.
అబద్ధం అని ఎలా చెప్పగలరు? అందరిని అరెస్ట్ చేస్తున్నారు కదా మరి.
<laughs> ఎవరిని చేస్తున్నారు సార్ అరెస్ట్? అది అది
ఏ వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఇక్కడ చూస్తే కనుక ఈ పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయటం కానీ, వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వటం కానీ ఇదంతా అన్యాయం అంటున్నారు కదా మరి.
తప్పు చేసిన వాళ్ళని నన్నైనా ఎవరినైనా చేస్తారండి, తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టారు. ఈ రాజకీయం లేకపోయినా రియల్గా అదే, అది
రాజకీయాలతో సంబంధం లేకుండానే జరుగుతుందంటారా?
అదే సార్, రాజకీయాలతో సంబంధం లేదు. తప్పు చేసిన వాళ్ళని డెఫినెట్గా అరెస్ట్ చేస్తారు. అది
ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ మరి ప్రజల్లోకి వస్తాం, ప్రజల్లోకి వస్తాం, ప్రజలకి అంతా మేము వివరిస్తాం ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలు అంటున్నారు. మరి వస్తారంటారా వీళ్ళు ప్రజల్లోకి?
రానియండి, వచ్చినప్పుడు చూద్దాం. అవన్నీ మాటలు ఇంకో నాలుగు సంవత్సరాలు ఉంది, రానియండి, అప్పుడే చెప్తారు జనాలు. ఊరికనే మాటలు తాటాకు చెప్పండి ఎందుకండి. అది వస్తే జనాలు జనాలే చెప్తారు.